నమస్తే ఫ్రెండ్స్, welcome to మన ఛానల్ మన HARVESTER REPAIRS TELUGU. ఈరోజు అయితే మనం అయితే వెహికల్ చూస్తానికి వెళ్తున్నాం అన్నమాట. వేరే హార్వెస్టర్ సెకండ్ హ్యాండ్లో ఒక హార్వెస్టర్ ఉందంటే చూస్తానికి వెళ్తున్నాం. మనం అయితే పోచంపల్లి దగ్గర అనమాట హార్వెస్టర్ వచ్చేసి ఉంది ప్రజెంట్. దాన్ని అయితే చూస్తానికి వెళ్తున్నాం. ఊర్లోకి వచ్చినాక ఈ తమ్ముడు అయితే మనకైతే అడ్రస్ చూపించిండు అనమాట. ఈ ఎండాకాలంగా పిల్లలందరూ ఖాళీ చెట్టు కింద మనకైతే తమ్ముడు అయితే అడ్రస్ చూపించిండు.
ఓయమ్మ, చంపిండు దీన్ని.
ఫైనల్ మనం అయితే బండి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇది వచ్చేసి పోచంపల్లి పక్కన, ఐడియా లేదు, ఏదో ఊరు, చిన్న ఊరు అంటే పోచంపల్లికి దీనికి దగ్గరనే ఉందన్నమాట. 4 కిలోమీటర్స్ ఏముంది. చూస్తారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డజ్ 4 అనమాట. డజ్ 4, ఇది 4 వీల్ డ్రైవ్. ఇది గ్రీన్ గోల్డ్ బాక్స్. మోడల్ వచ్చేసి 2019, 2019 మోడల్. అంటే 4 సంవత్సరాల బండి. ఇక 4 24 కాబట్టి 5 సంవత్సరాలు అనుకో. చూస్తారు ఫ్రెండ్స్, ఇవి మన బండికి అయితేనేమో జాకి సింగిల్ జాక్ ఉంటుంది. మన బండి అంటే 75లకి సింగిల్ జాక్ ఉంటుంది. మనం ఎప్పుడు చూడలేదు కదా, కొత్తగా అనిపిస్తుంది అనమాట. మనం స్టార్టింగ్ నుంచి తోలినప్పటి నుంచి, అంటే నేర్చుకున్న కాంచెలి ఇంతవరకు తోలింది కూడా ఓన్లీ 75 దశమిష్ అనమాట. వేరే బండ్లు మనకు అంత టచ్ లేదు, ఓన్లీ జాండియర్ నడిపిన నేనైతే. ఈ బండి చూస్తే జర కొత్తగా అనిపించింది. బండి చూస్తానికి మంచిగా ఉంది కానీ షవకార్లు అయితే 2 మార్చారు. ఒకడ ఒక ఎల్లింగ్ కొట్టారు. ఇట్లా లాస్ట్ షవకార్ ఉంది కదా, దానికైతే ఎల్లింగ్ కొట్టేసారు. చూస్తారు, అక్కడ ఎల్లింగ్ కొట్టేసారు. లోపల కూడా క్రాంకులు అక్కడ ఎల్లింగ్ కొట్టారు లైట్గా. ఒకటి కొత్తది వేసారు వాళ్ళకి షవకార్ అయితే. ఇంకోటి ఏంటంటే వీళ్ళైతే సీజన్ అయిపోయినాక బండి అయితే కడగలేదంట. ఈ అయిపోయి కూడా 10 డేస్ కూడా అవుతుందంట. కడిగిద్దాం అనుకున్నారంట కానీ ఇక వాళ్ళు వేరే పని మీద ఉండి ఇక కడగలేకపోయారు బండి అయితే. బండి బురద బురద ఉందన్నమాట, కడగలేదు బండి. కడిగితే నీట్గా అనిపిస్తుంది కానీ కడగలేదు కాబట్టి ఇట్లా ఊపడుతుంది బండి అయితే. సో బండి చుట్టూ అయితే తిరిగి చూసినాం అనమాట. మనం మెయిన్గా బండి కాడ పోయినాక చూసుకోవాల్సింది మెయిన్ ఎక్కడైనా ఆయిల్ లీక్ అవుతుందా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇంజన్కి మెయిన్గా ఇంజన్కి ఏదైనా ఆయిల్ లీక్ అవుతుందా ఏంది చూసుకోవాలి. డబ్బా మాత్రం నీట్గా ఉందా లేదా, ఏమేమి బేరింగ్లు వేసిర్రు ఏ లేదు అని చూసుకోవాలి. ఇంకోటి మొత్తం ఎలివేటర్ కూడా షీట్స్ కింద షాటా అన్నీ క్లియర్గా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కొంతునంగా ముందుగానే చూసుకోవాలి, ఎందుకంటే సెకండ్స్లో కాబట్టి కొద్దిగా అన్నీ ముందు జాగ్రత్త ఉండాలన్నమాట. మనమైతే ఇక చూస్తున్నాం, మన బండికి అయితే సింపుల్గా ఎక్కువ దిగినాక ఈ బండికి అంత సింపుల్గా ఎక్క రావట్లేదు. ఎందుకంటే మనకు తెలియదు అసలు ఇంతవరకు ఇలాంటి డజ్పూర్ కానీ వేరే ఏం లేదు. జాండియర్ ఒక్కటే మనకి ఎక్కువ అలవాటు అనమాట. ఈ బండిని చూస్తే జర కొత్తగా అనిపిస్తుంది. ఇంకా దీనికి 4 వీల్ గేర్ ఇట్లా ఉంది, మనకేమో దగ్గరనే ఉంటుంది లెఫ్ట్లో. ఇవి అన్లోడ్ బెల్ట్ అనమాట. ఇది వచ్చి అన్లోడ్ లివరు, కటర్ లివర్ మనకి ఇటు సైడ్ ఉంటుంది కానీ దీనికి ఇటు సైడ్ ఉందన్నమాట. ఇంకా మొత్తం డిఫరెన్స్ అనమాట. బండికి బండికి డిఫరెన్స్ ఉంటుంది. స్టాండర్డ్ కూడా అటు సైడ్ ఉంటుంది, మళ్ళీ సేమ్ ఉంటాయి, రైట్ సైడ్ ఉంటాయి. చూస్తారు ఫ్రెండ్స్, ఇది బండి తాళం అయితే లేదంట, అన్న ఊళ్ళో అయితే లేడనమాట. బండి మనం ఓనర్ అయితే లేడు ప్రజెంట్, బండి ఓనర్ అయితే లేడు. ఓన్లీ మనమే చూసుకుంటున్నాం లైట్గా. ప్రజెంట్ అయితే మనమే చూస్తున్నాం బండి అయితే. చూస్తే దీనికి వచ్చేసి ప్రైజ్ వచ్చేసి 11,50,000 చెప్తుండు. అయితే మేమైతే బండి అయితే చూసేస్తామన్న, చూసి వచ్చినాక మాట్లాడదాం అని బండి అయితే దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట బండి చూస్తానికి.
19 మోడల్. ఈ సీజన్లో వచ్చేసి నా 250 గంటలంట. ఈయన డ్రైవర్ని పెట్టారంట, ఈ ఓనర్ ఉంది కదా డ్రైవర్ని పెట్టాడంట. ఈయన కోసుకుంటాడని చెప్పిన. మేము అడిగితే అన్న 250 కోసిన ఈ సీజన్లో మేము ఎప్పుడు డ్రైవర్ని పెట్టాము. అయితే ఎందుకు అమ్ముతున్నారు అన్న కారణం అంటే ఆయన జర హెల్త్ ప్రాబ్లం ఉందంట. ఇదే బండి మించి కింద పడ్డాడు అనమాట అన్న. మెట్ల అంటే ఎక్కుతాం కదా స్టాండ్ మించి జారి కింద పడ్డంట. ఇక దానికోసమని ఇక అప్పంచలి కొద్దిగంత నడుము ఏమైందంటే దెబ్బ గట్టి తాకిందంటే ఇక అప్పంచలి కూర్చుని లేకపోతున్నాడు ఛాన్స్ సేపు. ఇక డ్రైవర్ని పెట్టేంత ఓపిక లేక అన్న అయితే బండి అమ్మేస్తున్నా అని చెప్పిండు. మనకైతే కారణం అయితే అది చెప్పిండు. చూస్తారు ఫ్రెండ్స్, ఇది అయితే బండి అనమాట. బండి అయితే చుట్టూ తిరిగి చూసినాం, మొత్తానికి అయితే మంచిగా అనిపించింది బండి చూస్తానికి. 2-3 బేరింగ్లు ఏమి వేసారు చూస్తారు ఫ్రెండ్స్. 19 మోడల్ కింద ఉంది చూడండి, 2019 మోడల్. మొత్తం మంచిగా ఉంది, చైన్లు గీన్లు అన్నీ మంచిగా ఉన్నాయి. డబ్బా వెనక లైట్గా డ్యామేజ్ అయింది, లైట్ ఒక్కడ గుద్దిర్రు అంతే, ఏం లేదు, ఏడ గుద్దలే. ఇక ప్రజెంట్ అయితే మంచిగా ఉంది. కింద షీట్ కట్టర్ బార్ షీట్ మంచి కొత్త కట్టర్ బార్ షీట్ కట్టించారు, మంచి కొత్త షీట్ అనమాట, ఈసారి కట్టించినట్టుంది. ఇంకోటి షాట మంచిగా ఉంది, జాలీలు అన్నీ మంచిగా ఉన్నాయి. ఎలివేటర్కి అయితే ఏ ఒక్క ప్యాచ్ లేదనమాట, అంత మంచిగా ఉందని. కట్టరే కొద్ది అంత కట్టర్ కాళ్ళు ఏమైందంటే వీళ్ళు స్టిక్ ఇరిగింది ఒకటి, కట్టర్కే కొద్ది కొద్ది అంత ఎల్డింగ్ ఉన్నట్టుంది, కానీ మిగతా బండి మొత్తం మంచిగా ఉంది. చూస్తారా ఫ్రెండ్స్, ఎన్ని అవన్నీ చూసుకోండి. బ్లేడ్ స్టిక్లు ఎన్ని ఉన్నాయి, 3 ఎరగొట్టారు వాళ్ళు, 3. ఇంకోటి ఏంటంటే కట్టర్లా ఉంటాయి కదా సపోర్ట్ పట్టీలు, ఒక పైన రేకు బోల్టులు బ్రేక్ బెండ్ అయ్యి ఉంది. ఇంకోటి ఇక్కడ ఇది ఉంది ఫ్రెండ్స్, ఇది షెవులు అంటారు కదా, అవి కూడా బెండ్ అయ్యే ఉన్నాయి. మొత్తం కట్టర్ ఒకటే కొద్దిగా అటు ఇటు ఉంది ఫ్రెండ్స్. బండి మాత్రం బాగుంది చూస్తానికి. ఇంకా రేట్ అయితే మాట్లాడలేదు మనం అయితే. ఇంకా రేట్ మాట్లాడినాక ఫైనాన్స్ అవుతుంది, ఫైనాన్స్ ఎట్లయితే తెలియదు, ఫైనాన్స్ ఎంత వస్తుందో తెలియదు బండికి అయితే. మనకైతే ఫైనాన్స్ వాళ్ళని కనుక్కోవాలి, ఇంత పెద్ద ప్రాసెస్ అది.
ఇంట్లోనే ఎవరు?
మంచిగా ఉంది, నువ్వే చూడాలి దాన్ని బట్టి. నీకు తెలవాలన్నా నాకేమరికన్నా, నేను ఏమో చూస్తాను వచ్చి మన సబ్స్క్రైబర్ అని అడుగుదాం ఎట్టుందని.
చెప్పలేదు నువ్వు నాకు. కడగలే, కడిగితే నీట్గానే ఉంటుంది.
నీట్గానే ఉండాలి కానీ
బండి ఎక్కువ వాడదు కాబట్టి పాలు రాక.
ఆన్ చేసారు, కలర్ పోయింది.
పిచ్చి గుద్దేదాం కాదు, కడగలేరా అది. గ్రీన్ గోల్డ్ కలర్ అంతే ఉంటుంది. చెట్లు లేదు కనబడట్లే. పీర్ల కొట్ట ఎప్పుడు ఇన్నే ఉంటుంది పొట్ట కిందనే. 16.
16.
మన ఇంకొక జాన రాసుకుంటుంటుంది వెనక కదా.
ఏ జానడు ఉండదు, కొద్దిగా ఉంటుంది ఇంకా. ఏ జానడు ఉండదన్న, జానడు అంటే ఏందన్నా?
వీడికుంటుంది రబ్బడ్డు, వీడికుంటుంది మనది అంత తేడా ఉంటుంది దగ్గర ఉంది మొత్తం. ఫాస్ట్. ఇంతకుముందు వేరే తిరిగి ఉండేది.
లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ మోడల్ జాకీ ఏమో మొత్తం వేరే ఉంది జాకీ. అటు వేరే జాకీ, ఇటు వేరే జాకీ, సింగిల్ జాకీలో నా అర్థమైందా? డబల్ జాకీ ఇటు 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 సెపరేట్ ఉంది, అటు అటు సపరేట్ ఉంది జాకీ. మళ్ళీ వెనక ఒక రాడ్ ఇచ్చారు ఇటు కదలకుండా, రాడ్ వెనక టైర్ రాడ్
ఇది టైర్ గుండెరా
మంచిగా
ఎందుకు ఆల్రెడీ ఒకసారి ఇప్పినట్టు కొడుతున్నారు ఇది.
ఇప్పిరు ఇంకా ఇప్పిరు, అర్థం కావట్లేదు. ఫీలింగ్ ఉంటుంది చూడు ఎట్లా ఊగుతుందని ఇప్పిరు అనుకో. ఎప్పుడు మొత్తం వేరే ఉంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇదైతే బేరింగ్ వేసారు పక్కా, వాళ్ళు డౌట్ లేదంటే వాళ్ళని అడగలే మనం అయితే, ఓనర్ని అయితే కూడా అడగలే, వాళ్ళని అడిగితే చెప్పే అవకాశం ఉంటుంది. ఇదైతే వేసేసారు అనమాట. మనకి ఇప్పితే ఏమంటే అర్థమైపోతుంది అది. ఎందుకంటే సీళ్ళు అంత సాధారణంగా సెట్ కావు. 4 వీల్ టైర్లు ఇప్పితే మాత్రం ఈ బండి కానీ ఏ బండికైనా సరే ఇప్పితే మాత్రం 4 వీల్ టైర్లు అంత సాధారణంగా సెట్ కావు. ఇదైతే ఇప్పేసారు అనమాట. లెఫ్ట్ టైర్ అయితే ఇప్పేసిండు, అంటే ఇప్పి బేరింగ్ వేసిండు, మరి ఏమైనా సంథింగ్ అయితే అదన్నీ తిప్పనే తిప్పారు, అర్థమైపోయింది క్లియర్గా. ఎందుకంటే ఇగో ఇక్కడ అది ఎల్లింకిలు ఉంటాయి అనమాట అటు సైడ్. పైన అయితే ఆయిల్ పోస్తుంది డైరెక్ట్ అది. దీని మన బండ్లో అంటే 75 లకి మన కట్టుకున్న దశమిస్లకి వీటికి బాగుంది డెజ్ 4కి. అంటే జాండీర్ బండ్లకి అయితే ఏముండదు అనమాట. అలాంటి ఆయిల్ పోస్తే గీసి పోస్తే డైరెక్ట్ పోయాల్సిందే, సైడంగా టైర్లంగా పోయాల్సి వస్తుంది. బండి అయితే బాగానే ఉంది చూస్తానికి. మ్యాక్సిమం అన్ని బేరింగ్లు బండితో నుంచే ఉన్నాయి. ఒక 4-5 బేరింగ్లు మాత్రం కొత్త చేశారు. మీకైతే ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకైతే చూడండి ఫుల్ వీడియో చూసినాక కామెంట్స్ అయితే చేయండి నాకు. ఇది వేయలేదు, అదే వేయలేదు, ఆ బేరింగ్ ఇదైతే వేయలేదు.
కాడకైనా గట్టిగా ఉంది కదా, కాడకైనా గట్టిగా ఉంది బండి.
అన్నా
కడగలే, కడిగితే నీట్గా ఉంటుంది కదా.
ఎన్ని ప్యాచ్లు వేయించిన టైర్కి ఎట్లా వేస్తారని నేను చూడలేదు ఇంతవరకు. ఇప్పుడు
ప్యాచ్ చేస్తాను.
దీనికి ముందరంగా ఉంది డైరెక్ట్ జాయింట్. జాయింట్ డైరెక్ట్ ముందరంగా ఉంది అన్న దీనికి. మా మందే పొడుగుంటుంది రాడ్ అంటే మందానికంటే ఎక్కువ పొడుగుంది ఇది. అలా అలా కూర్చునేది అట్లే. భయపడ్డా భయపడ్డా
బాగుందా? ఎందుకు?
కానీ డీజిల్ పోసి ఇబ్బంది అన్న దీనికి. ఆడలేవాడు పోయి ఆడికి.
కడతాను.
ఇంకా
ఎస్ఆర్ గేర్ ఏంటంటే ఇది అన్న ఉంటుంది అది.
ఇంకా ఇక కడతారు
ఇది అట్టుంది.
వీడియో ఇక వీడియో అన్నది అప్పట్లా అన్న
ఎస్ఆర్ గేర్ అది అట్టుంది. ఇదిరా పీటీ బడ్డు.
దాని డబల్ ఉంటుంది వీడియో. దీని గుంజి అది వేయాలి.
ఇదో ఇదిరా పీటీ అది.
ఏ కాదు పార్కింగ్ ఓన దాని గుంజ అది వేయాలన్న దీనికి రెండు వేయాలి.
ఇది ఇది కొంచెం ఎక్కచ్చా?
అది పీటీ వేయాలనుకుంటా.
ఓ కొడుకు
మాడిఫైడా మొత్తం. సిగ్గు సిగ్గు ఉంటుంది సిగ్గు. ఇది అసలు కథ బండి. అన్నీ మంచిగా ఉన్నాయి కానీ కడిగి బాబాయ్కి పనులు ఎక్కువైనాయి వాస్తవానికి.
ఏంట్రా
లేవట్లేదు సామె అది.
ఎందుకు
ఏమో బటన్ నేను వచ్చినా లేవట్లేదు. నేను లేపి లేపి వదిలిపెట్టి. గేపులో పెట్టి స్టార్ట్ అవుద్దా ఇది? గేపులో పెట్టి చూద్దాం స్టార్ట్ అవుద్దా?
వస్తున్నా దానికి వస్తుండ్రా తెప్పిస్తాను.
ఏమో గేపులో అయితే తీస్తున్నాం అది. గేపులో అది ఉంటుందా? ఓహో ఏమో కాదా నువ్వు. ఇది ఎట్టుందా గేపులో? బైక్ ఉన్నట్టుంది, బైక్ ఉన్నట్టుంది.
మోటార్ ఇటుందిరా, మోటార్ ఇటుందా?
డైరెక్ట్ కొడతావు ఏంది? అది గేర్లా నూటలు ఎట్టాలో తెలియదు ఫస్ట్ నాకు. ఆడి మీద నెంబర్ ఉన్నాయి చూద్దున్నా. ఇప్పుడు ఎక్కిన బండి ఏం చేసిన బండి ఇది? ఒకసారి ఎక్కితే అర్థమవుతుంది. లేపనా బాగా లేపు.
ఎంత సీజన్ నడుస్తుందిరా, టైర్లో సీజన్ వస్తుంది.
ఎక్కడ ఒక సీజన్ అన్న వానాకాలమేనా, మళ్ళీ వచ్చే ఎండాకాలం కూడా వస్తాయి. వానాకాలం వస్తే ఎండాకాలం వచ్చినట్టే లెక్కే అది. ఇరగాలి అది మూడు ముక్కలు పోయింది.
నాది కూడా ఆ ఏరియానే. పక్కన కిందికి కొంచెం లోతు ములకాలు అన్నమాట. కొంచెం కిందికి ఇంకో.
తాళం అయితే లేదు, బాక్స్ ఆన్ చేద్దాం అన్నట్టుగా మేము చేసినామంటే ఇక మనమైతే బండి అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. డైరెక్ట్ కొట్టేసినాం. డైరెక్ట్ కొట్టి బండి అయితే స్టార్ట్ చేసినాం. బండి స్టార్ట్ చేసినాక ఇక బండి మీద అయితే పోయి చూసి బండి అయితే పీటీఓ వేద్దామని ట్రై చేసినాం అనమాట. ఇంతవరకు ఎప్పుడు తోలే కదా, ఎవరో చెప్పినట్టు నాకు చిన్న ఐడియా. డజ్ 4కి ఏమైందంటే ఫ్రెండ్స్, 2 పీటీఓకి 2 గేర్లు ఉన్నాయంట, 2 ఉంటాయి ఆడ గేర్లు. ఇంకోటి ఏమైందంటే ఇక్కడ పీటీఓ వేసేటప్పుడు జాన్ డీర్కి అయితే ఎక్సలేటర్ అవసరం లేదు, కానీ డజ్ 4కి అవసరం. పక్కా ఎక్సలేటర్ ఇస్తేనే వేస్తేనే ఆన్ అవుతుంది అనమాట పీటీఓ, లేకపోతే ఆన్ కాదు. అయితే అన్న కూడా అట్లనే అన్నాడు, కింద ఉన్న అన్న ఉన్నాడు కదా అన్న అయితే ఏ అవసరం లేదు, ఎక్సలేటర్ అవసరం లేదు అన్నాడు. నేను వేసిన ఎక్సలేటర్ వేసాగానే ఇంజన్ అయితే ఆగిపోయింది అనమాట. బరాబర్ ఇంజన్ ఆగిపోయింది. ఇక మళ్ళీ డైరెక్ట్ కాలేదు. ఇక మిషన్ వేసి చూపిద్దును అందరికని. మిషన్ ఏమైంది, డజ్ 4 కాబట్టి అది ఎక్సలేటర్ ఏంది, పీటీఓ అయితే ఆన్ కాదు. అది ఎవరో చెప్పినట్టు ఐడియా నాకు కూడా తెలుసు లైట్గా. అన్న ఇచ్చేద్దామంటే ఇవ్వకుండా వేయరు అన్నాడు, ఎందుకంటే అన్నకు కూడా తెలియదు అనమాట అంత ఐడియా కరెక్ట్గా. ఇక మొత్తానికైతే ఇంజన్ అయిపోయింది, మళ్ళీ సెల్ఫ్ కాలేదు అది. ఇక పీటీఓ వేయకుండానే చూసినాం అనమాట. పీటీఓ వేసి ట్రై చేద్దాం అనుకున్నానులే కానీ అది సక్సెస్ కాలేదు పని. ఓకే ఫ్రెండ్స్, మీకైతే బండి ఎలా అనిపించిందో చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్స్ అయితే పెట్టండి, చూద్దాం ఎవరు ఎలా పెడతారో, మంచిగా ఉందా లేదా, ఎవరు ఒపీనియన్ అది పెట్టండి, చూద్దాం, తీసుకుని తీసుకోవచ్చు, చూద్దాం.